నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
కనపడుతుందా చూడు బిల్లు.
లైట్ ఆగిపోయింది.
చేశారా? కేవలం మీరు రూమ్లలో కూర్చొని ఎవరిని వీళ్ళని సస్పెండ్ చేసి మనం చేతులు దులుపుకుంటాము, మా ఈ 8 కోట్లు మాకంతా చేరింది, మేము మాత్రం ప్రశాంతంగా ఉన్నాం, కింద అధికారులు ఎవరు మాట్లాడలేరు, వాళ్ళను బలి పశువులను చేస్తామని హెల్త్ ఆఫీసర్ను సస్పెండ్ చేస్తామంటే ఆయన మొత్తం బయట పెడతానంటే అప్పుడు మీరు ఆయన్ను సరెండర్ చేసి హెల్త్ ఆఫీసర్ను పెద్ద ఆఫీసర్ను పంపించారు. పెద్ద ఆఫీసర్లైనా మీరు తిన్నారు. కమిషనర్ గారు అయితే ఏమి, అడిషనల్ కమిషనర్ గారు విచ్చల విడిగా దీంట్లో తినేసి కేవలము భాగస్వామ్యులుగా ఉండి అంతా తిని 14 నెలలుగా మీరు రోజు ఫీల్డులు అంటారు, రోజు డైలీ టెలికాన్ఫరెన్స్లు అంటారు, రోజు అధికారులతో మీటింగ్లు పెట్టుకుంటున్నారు. మరి ఇంత ఫ్రాడ్ జరుగుతుంటే మీరేం నిద్రపోతున్నారా అని అడుగుతున్నాను. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ల పైన, మేయర్ పైన కక్ష సాధింపుకే మీ సమయాన్ని పూర్తిగా మీరు మా మీద కక్ష సాధింపుకే మీ సమయాన్ని అంతా వినియోగించుకున్నారు. కానీ ఆఫీసులో జరుగుతున్న అవినీతి గురించి ఏమన్నా పట్టించుకున్నారా? ఒక సూర్యసాయి ప్రవీణ్ చంద్ ఐఏఎస్ గారు ట్రాన్స్ఫర్ అయినప్పటి నుండి దాన్ని ఐఏఎస్ స్థాయిలో నా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏమి, మా డిప్యూటీ సీఎం గారు, మాజీ డిప్యూటీ సీఎం గారు అంజద్ బాషా గారు అయితే ఏమి, సురేష్ బాబు గారు అయితే ఏమి, ఒక స్వపరిపాలన ఉండాలని ఒక ఐఏఎస్ అధికారిని తెచ్చిపెడితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్థానిక నాయకులు, ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి దాన్ని ఆ స్థాయిని తగ్గించి ఒక గ్రూప్ 1 ఆఫీసర్ను ఎత్తుకొచ్చి అక్కడ కమిషనర్గా పెట్టి ఈ విచ్చలవిడి దందాలో అందరినీ భాగస్వామ్యం చేశారు. ఈ 8 కోట్లు ఎవరికి చేరింది, అంతిమంగా దీనికి లబ్ధిదారులు ఎవరు అనేది మేము ఈ విధంగా ఈ మూలకంగా కమిషనర్ గారిని ప్రశ్నిస్తున్నాము. ఈ ఎవరికి చేరుతుంది ఈ డబ్బంతా? ఈ 8 కోట్లు ఎవరు చేరింది? చెత్త పన్ను రద్దుపరిచినామని పేపర్లలో మీడియా పరంగా కూటమి ప్రభుత్వం వచ్చింది, చెత్త పన్ను రద్దు చేసినామన్నారు. బుక్కులే కొట్టేశారు మీ మున్సిపల్ అధికారులు. బుక్కులు స్లిప్ అక్కడ ఇచ్చే స్లిప్ ఒకటి, ఇక్కడ కలెక్షన్ చేసే అమౌంట్ ఒకటి. వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇచ్చే స్లిప్ 1500. ఇది ఏమన్నా మాట్లాడితే మీ చెత్త ఎత్తకపోము, రేపటి నుండి మీ కథ చూస్తాము, మీ ఏ లారీ ఆగదు, ఏ టిప్పరు ఆగదు మీ దగ్గర అని అందరినీ కమర్షియల్ వాళ్ళనంతా భయభ్రాంతులు చేసి సెల్ పాయింట్ల దగ్గర అయితే ఏమి, టీ బంకుల కాడ అయితే ఏమి, ఇక్కడ అక్కడ అని కాకుండా ఒక సంసారం లేని ఇండ్లు ఏదున్నా సరే అపార్ట్మెంట్లలో పోయి భయపడిస్తారు అందరినీ. మీ అపార్ట్మెంట్లు ఇది కమర్షియల్ కిందకి వస్తుంది అని అపార్ట్మెంట్లకు కరెంటు కనెక్షన్లు కమర్షియల్ చేస్తారు. అన్ని కూటమి ప్రభుత్వంలో ఈ విధ్వంసం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు కేవలం ఒకరిద్దరిని సస్పెండ్ చేసి మా చేతులు దులుపుకున్నాము, మా పని అయిపోయిందంటే కుదరదు. ఈ 8 కోట్ల అమౌంట్ ఎవరు తిన్నారు, ఎవరు బుక్కులు ప్రింటింగ్ చేశారు. ప్రతి కమర్షియల్ షాప్ వాళ్ళ దగ్గర
విచారణ చేసేదానికి కడప నగరపాలక సంస్థ అధికారులను ఎంక్వైరీకి వేస్తారా? ఇంట్లో మనుషులను వేస్తే ఎవరు ఎంక్వైరీలో మీకు బయటపడతారు? వెయ్యిని థర్డ్ పర్సన్గా కలెక్టరేట్ వాళ్ళను లేదా విజిలెన్స్ వాళ్ళను ఏసీబీ వాళ్ళను వాటి వాళ్ళు వేయించండి. వేస్తే మీ ఎవరు భాగవతం ఏమని తెలుస్తుంది. కేవలం కడప నగరపాలక సంస్థ చేస్తున్న అధికారులను విచారణకు ఆదేశించినట్టు ఇప్పుడు తెలుస్తుంది. ఇటువంటి విచారణలు చెల్లవు. ఈ 8 కోట్ల రూపాయలు మీరు నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చకపోతే ఇందులో మీకు కూడా వాటా ఉందని ఇండైరెక్ట్గా ఏ ఒక్క వాటిని అడిగినా చెప్పే పరిస్థితి వస్తుంది. ఇది మీరు ఎంత త్వరితగతిన చేయకపోతే మేము కార్పొరేషన్ ఎదుట ధర్నా చేస్తాం, అవసరమైతే రాస్తారోకో చేస్తాం, బంద్ కూడా పిలిపిస్తాం. ప్రజల డబ్బులు ఈ మాదిరి వృధా చేస్తే ఎవరు సహించే ప్రసక్తే లేదు. మేము ఏదన్నా ఒకటి అడిగితే డబ్బులు లేవు, ఈ చిన్న వర్క్ అడిగినా, వాటర్ సప్లైకి సంబంధించిన వర్క్ అడిగినా కూడా అక్కడ డబ్బులు లేవు, ఇక్కడ చేసేందుకు లేదని అంటారు. ఇంతటి 8 కోట్ల రూపాయలు తిందా అంటే మీరేం కళ్ళు మూసుకున్నారా? ఒక అధికారి మీరు కమిషనర్ గారు అంటే మొత్తం నగరపాలక సంస్థలో ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అయినా ఈ మధ్యకాలంలో వైసీపీ తెలుగుదేశానికి సరిపోదనే బాటున మేయర్ గారిని కానీ పాలక వర్గాన్ని కానీ పరిగణలోకి తీసుకోకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకుంటూ మీ కింద అధికారులు అవినీతి అక్రమాలు చేసుకుంటున్నా కప్పిపుచ్చుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే కేవలం ఈ పార్టీలకు సరిపోదనే బాటున మీరు ఖచ్చితంగా ఇవన్నీ సొమ్ము చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ 8 కోట్ల రూపాయలు రికవరీ చేయాలి. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేసి వాళ్ళను సస్పెండ్తో సరిపెడితే కాదు, రికవరీ చేయాల్సిన డిమాండ్ చేస్తున్నాం. అదే ఇప్పుడు చెప్పింది.
అల్లుడా మజాకా.
ఇదిగోండి, ఎంక్వైరీ కూడా ఇప్పుడు కార్పొరేషన్లో అవినీతి జరిగింది. ఈ కార్పొరేషన్ అవినీతి జరిగితే కార్పొరేషన్ అధికారులు జరిగితే వాళ్ళ పై అధికారులు వీళ్ళు అవినీతి చేశారని ఇస్తారా? ఎంత మటుకు వీళ్ళలో లాలూచిందో అర్థం చేసుకోవాలి మనం. కడప నగరపాలక సంస్థ అధికారులే కింద స్థాయి అధికారుల పైన విచారణ చేస్తారంటే వీళ్ళు అధికారులు ఎంత చేతివాటు ప్రదర్శన చేస్తున్నారని కూడా మీకు అర్థమవుతుంది. కమిషనర్ కానీ అడిషనల్ కమిషనర్ కానీ, అడిషనల్ కమిషనర్ అయితే పార్టీ నాయకుడిగా ఒక డివిజన్ ఇన్ఛార్జ్ వస్తే వాళ్ళు ఎంటబడిపై మీరు పర్యటన చేస్తారా? ఒక కార్పొరేటర్ అని తెలీదా? మీరు ఏ స్థాయి ఉందని వాళ్ళు ఎంటబడిపై మీరు డివిజన్ పరిచయం చేస్తారు. ఈ డివిజన్ పర్యటనకు వచ్చినప్పుడు మా కార్పొరేటర్లకు తెలియపోయాలా? తెలిపిన తర్వాత ఏ సమస్య ఉందో అక్కడ మీరు నిర్ణయాలు తీసుకోవాలా?
ఉంచుతాను. ఇది కమిషనర్ కింద ఇస్తున్నాం, దీంట్లో అడిషనల్ కమిషనర్ కింద ఇస్తున్నాం, హెల్త్ ఆఫీసర్ కింద ఇస్తున్నాం, శానిటరీ ఇన్స్పెక్టర్ల కింద ఇస్తున్నాం అని మొత్తం అందరూ పంచుకున్నారు. ఆ పంచుకోవడం భాగాలలో తేడాలు వచ్చే మీ కమిషనర్ గారు మీ సీసీలో అడగబట్టే ఇవన్నీ బయటకు వచ్చాయి. మీ సీసీలు కూడా మాకింత ఇవ్వండి భాగము, ఎందుకంటే రోజు వాళ్ళు చూస్తున్నారు భాగాలు పంపకం, వాళ్ళకు బాధ అనిపించింది, అరే అందరూ తింటున్నారు మేమెందుకు తినకూడదని.
దాంట్లో భాగంగా ఈ ఘర్షణ వాతావరణాలలో ఈ భాగాలలో తేడాలు వచ్చి ఇవన్నీ జరిగినాయి. మీకు ఈ నెల గత నెల సారీ ఈ నెల 24వ తారీఖు మీ ప్రేమ్ కార్తిక్ అనే మీ సీసీ మీ ఏదైతే మీ పేరు చెప్పి భయభ్రాంతులు చేసి అందరికాడ కలెక్షన్ చేసి మీ కమిషన్ల ఏజెంట్గా నువ్వైతే నియమించినావో ఆయన కూతురి బర్త్డే జరిగితే కూడా సాయి ఆర్కేడ్లో మొత్తము బిల్లులు కట్టింది ఈ శానిటరీ సెక్రటరీలు కదా అని అడుగుతున్నాను. ఆ పాప మీరు అటెండ్ అయ్యారు ఆ బర్త్డే ఫంక్షన్కు. కమిషనర్ గారిని క్వశ్చన్ అడుగుతున్నా, మీరైనా ఆ బర్త్డే ఫంక్షన్ కూడా ఆ బర్త్డే కేకుల కానుండి, డెకరేషన్ల కానుండి, ఫోటోల దగ్గర నుండి, ఆ రెంట్ల దగ్గర నుండి మొత్తం అందరి దగ్గర కలెక్షన్ చేశారు. ఆ కలెక్షన్లకు అక్కడ నుండి భాగంలో ఈ ఘర్షణ వాతావరణం వచ్చి ఈరోజు ఈ ఫోటోలు ఇవన్నీ కార్డ్స్ అనేవి ఇవన్నీ బయటకు వచ్చాయి. అంతేకాకుండా మీరు తెలుగుదేశం ఇన్ఛార్జీలను కూడా మీ శానిటరీ సెక్రటరీలు అయితే ఏమి, ఎనర్జీ అమ్యూనిటీ సెక్రటరీలు అయితే ఏమి, తెలుగుదేశం ఇన్ఛార్జీలను అపాయింట్ చేస్తే వాళ్ళతో కోడి మాంసం తెప్పించుకొని తింటున్నారు. ఇప్పుడు మీ సిబ్బంది ఇంత అవినీతికి పాల్పడుతున్నారే, దీనిపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఏదో ఒక శానిటరీ సెక్రటరీలను, ఒక ఆప్కా సెక్రటరీని, ఒక చిన్న చిన్న ఉద్యోగస్తులను సస్పెండ్ చేశారు. అదే హెల్త్ ఆఫీసర్ను సస్పెండ్ చేయలేదు. ఎందుకు చేయలేదంటే ఆయన తెలుసు దీంట్లో భాగాలు ఎంత మీరెంత తిన్నారనేది కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన సస్పెండ్ చేయకుండా కేవలం ఆయన సరెండర్ చేసి చేతులు దులుపుకున్నారు. ఈరోజు ఇంత పెద్ద ఇది జరిగినప్పుడు ఎందుకు మీరు ఒక క్రిమినల్ కేసులు బుక్ చేయలేదు? మీకు నీతి నిజాయితీ, మీరు కనుక ఈ అవినీతిలో పాల్గొనకపోతే వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి. మీ గెస్ట్ హౌస్లో కార్డ్స్ అడ్డము అవినీతి ఇది కాదా? చట్ట వ్యతిరేకం కాదా? గవర్నమెంట్ బిల్డింగ్స్లో మద్యం సేవించడం వ్యతిరేక చర్య కాదా? దీనిపైన ఎందుకు మీరు కంప్లైంట్ ఇవ్వలేకపోయినారు? ఇదే ఏదైనా జరిగి ఉంటే, చిన్నది ఏదైనా జరిగితే కనుక ఇమ్మీడియట్గా ఇది వస్తున్నారు. అసలు పోలీసులు కూడా ఒక సుమోటోగా ఒక కేసు ఎందుకు బుక్ చేయడం లేదు? ఒక చిన్న పటాకు పేలిస్తే కేసు బుక్ చేస్తున్నారు. మరి పోలీసులు కూడా ఈ పేపర్లు కూడా చదవడం లేదా? ఈ సోషల్ మీడియాలో చూడడం లేదా? ఒక ప్రభుత్వ బిల్డింగ్లో ఒక ప్రభుత్వ ఎంప్లాయీస్ అని చెప్పుకునే వాళ్ళు ఒక మద్యం సేవిస్తున్నారు, ఒక కార్డ్స్ ఆడుతున్నారు, ఒక లంచాలకు పాల్పడుతున్నారు. ఇంత జరుగుతున్న వన్ టౌన్ పోలీసు వాళ్ళు కూడా కనీసం ఒక సుమోటో కేసు కూడా బుక్ చేయలేదు. కావున మేము కమిషనర్ గారిని, పోలీసులను డిమాండ్ చేసేది ఒకటే, వెంటనే మీకు తప్పు జరిగిందని సస్పెండ్ చేసినారు కదా, తప్పు జరిగిందని సస్పెండ్ చేసినప్పుడు వెంటనే ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. నా దాంట్లో నా బంగ్లాలో ఇటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్గొన్నారు, వీళ్ళ మీద ఒక క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ శానిటేషన్ సిబ్బంది ఇట్లా కలెక్ట్ చేశారు, దొంగ స్లిప్పులు కొట్టించారు, ప్రతి ఒక్క కమర్షియల్ వాళ్ళ బిల్డింగ్ల కాడ దొంగ స్లిప్పులు కొట్టించి అమౌంట్ కలెక్షన్ చేశారు, వీళ్ళ కాడ క్రిమినల్ చర్యలు తీసుకోండి, హెల్త్ ఆఫీసర్ పైన క్రిమినల్ చర్యలు తీసుకోండి. ఈ కుక్కలలో ఏదైతే కుక్కలకు ఆపరేషన్లు అనేవి తీసుకున్నారు వాటిపైన ఇది చేయండి అని ఈ చేసి ఈ 8 కోట్లలో కనీసం అంటే కనీసం ఒక మీరు కమిషనర్ ఒక గ్రూప్ 1 ఆఫీసర్గా ఉన్నాము కానీ మీరు కనుక దీంట్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే మీరు వెంటనే క్రిమినల్ కేసులు ఫార్వర్డ్ చేయండి. చేసి దీన్ని కనీసం ఈ 8 కోట్ల అవినీతిలో కనీసం ఒక 6 కోట్లన్నా మీరు రికవరీ చేసి కడప నగరపాలక సంస్థకు చేర్చండి. లేని యెడల మీరు వాళ్ళని సస్పెండ్ చేసి చిన్న చిన్న ఉద్యోగులపైకి పోయి వాళ్ళని సస్పెండ్ చేసి మీరు చేతులు దులుపుకుంటే ఈ కలెక్షన్ చేసిన డబ్బు ఏమైనట్టనే ఒకసారి నేను పత్రికా మూలకంగా వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను. మీ గనక నీతి నిజాయితీ స్వచ్ఛత ఉంటే కనుక వెంటనే క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళంతా గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా కోరడమైంది.
పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు 3 రోజులుగా కడప నగరపాలక సంస్థకు సంబంధించి ఒక చెత్త పన్ను అయితేనేమి, కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకెట్కు సంబంధించి అయితేనేమి, రోజు కుక్కలకు సంబంధించి కూడా రోజు పత్రికల్లో రావడం జరుగుతుంది. ఇవి ఎవరో వెలికి తీసిన పరిస్థితి కూడా కాదు. ఎందుకంటే అక్కడ వాటాలు పంచుకోవడంలో ఒకరికొకరికి తేడాలు వచ్చి ఫస్ట్ కమిషనర్ గారి బంగ్లాలో ప్యాకాట సంబంధించి ఆడుతున్న దృశ్యాలను పత్రికలకు ఇచ్చి, మీడియా మిత్రులకు ఇచ్చిన వెంటనే ఆ స్క్రోలింగ్ అయినంట వెంటనే డిఎంఏ నుండి దీనిపైన విచారణ చేయమని వచ్చిన వెంటనే వీళ్ళు కలెక్టర్ గారు ఆదేశించి ఈ విచారణలో నామమాత్రంగా నల్లగారిని ఒకరి ముగ్గురు ఆప్కాస్ ఎంప్లాయీస్ను, ఒక పర్మనెంట్ ఎంప్లాయీని ఆప్కాస్ ఎంప్లాయీస్ని అయితే టర్మినేట్ చేశారు. వాళ్ళని పర్మనెంట్ ఎంప్లాయీని సస్పెండ్ చేశారు. కానీ చట్ట ప్రకారం మీరు టర్మినేట్ ప్లస్ ఒకరిని సస్పెండ్ చేశారు. దాని మీద వాళ్ళ మీద ఎందుకు కేసులు నమోదు చేయకూడదు? వాళ్ళు ప్రభుత్వ బంగ్లాలో అధికారి కోసం ఉండాల్సిన సీసీలు, అటెండర్లు ఈ విధంగా ఆడుతూ ఉంటే వాళ్ళ పైన ఎందుకు మనము కేసు పెట్టకూడదు? మన కమిషనర్ గారు వాళ్ళకు నామాత్రంగా సస్పెండ్ అని ఈ మాదిరిగా వాళ్ళను రిమూవ్ ఫర్ సర్వీస్ అని చేసి అంతటితో స్టాప్ చేశారు. అదే కాకుండా 8 కోట్ల రూపాయలు చెత్త పన్నుకు సంబంధించి వెలుక్కొచ్చిన తర్వాత వీరు ప్రభుత్వం నుండి కూడా మీరు ముందు సర్వే వీళ్ళపైన విచారణ జరిపి శాఖాపరమైన చర్యలు తీసుకోమని చెప్పి వచ్చిందని తెలుస్తుంది. కానీ ఇంతవరకు కమిషనర్ గారిని సరెండర్ చేశాం, అడిషనల్ కమిషనర్ ఎంహెచ్ఓ గారిని సరెండర్ చేశామని, మిగతా వారిని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అది ఇంతవరకు ఆచరణలో రాలేదు. మీరు సరెండరు ప్లస్ సస్పెండ్లు చేస్తే ఈ 8 కోట్ల రూపాయలు డబ్బులు తినింది ఎవరికి పోయింది?
ముందు వాళ్ళని రికవరీ చేయండి. ఈ సస్పెండ్, ఈ సరెండర్ అనేది, సరెండర్ అనే వాళ్ళను ఇంకొక 2 నెలలకో 3 నెలలకో 6 నెలలకో ఇంకొక చోట పోస్టింగ్ ఇస్తారు. సస్పెండ్ చేసిన వాళ్ళకు ఒక ఇంక్రిమెంట్ 2 ఇంక్రిమెంట్లో కట్ చేసి మళ్ళీ ఒక 2 నెలలకో 3 నెలలకో జాబ్లో పోస్టింగ్ ఇస్తారు. ఈ ప్రజలను పట్టి పీడించి 8 కోట్ల రూపాయలు డబ్బులు రాబట్టారు. వీళ్ళు హోటల్స్ దగ్గర, ఫంక్షన్ హాల్ దగ్గర, మెడికల్ స్టోర్లు, హాస్పిటల్స్, కమర్షియల్ కాంప్లెక్స్లలో మీ చెత్త ఎత్తుకొని పోవాలంటే మాకు బాధ్యత లేదు, ఇది ఓన్లీ ఇళ్ళకు మాత్రమే ట్యాక్స్ వసూలు చేయద్దని గవర్నమెంట్ ఇచ్చారని చెప్పి వాళ్ళకు తప్పుడు ప్రచారం చేసి అధికారులు వాళ్ళకు భయభ్రాంతులు చేసి వాళ్ళ దగ్గర రాబట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఈ 8 కోట్ల రూపాయలు రికవరీని చేయాలి. రికవరీ చేసి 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 మా ప్రభుత్వ ఖజానా, మన నగరపాలక ఖజానాకు జమ చేయాలి. ఇంత జరుగుతా అంటే మన కమిషనర్ గారు ఏం చేస్తున్నారు? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశానికి సరిపోలేదు, మేయర్ గారికి ఎమ్మెల్యే గారికి సరిపోలేదు కాబట్టి ఈ కుర్చీలకు సంబంధించి సమస్య జరుగుతుంది. ఈ సందర్భంలో వీళ్ళు లబ్ధి పొందేదానికి మేమేదన్నా అడిగితే తెలుగుదేశం వాళ్ళు చెప్పారని, తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా అడిగితే వైసీపీ వాళ్ళు చెప్పారని ఈ ముసుగులో ఇదంతా గోల్మాల్ చేస్తున్నారు. ఈ గోల్మాల్ ఎవరైతే చేశారో వీళ్ళపైన శాఖాపరమైన